Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక వేదవతి అయితే నర్మదతో, చూడు నర్మద, నువ్వు ఏ తప్పు చేయనప్పుడు ఎందుకు అందరితో అన్ని మాటలు పడుతున్నావు? నా కోడలు ఇట్లాంటిది కాదు, నాకు పాత నర్మద కావాలి. చూడు, నువ్వు ఎక్కడ నా పుట్టింటి వాళ్ళ విషయంలో తప్పు చేస్తే నేను అలాగే ప్రేమ ఇద్దరం కూడా బాధపడతామని నువ్వు ఆలోచిస్తున్నావని నాకు అర్థమైంది. ఇక మేము ఎట్లాంటి బాధపడం, నువ్వు ఏ తప్పు చేయలేదని నిరూపించుకోవడానికి నువ్వు చేయవలసిన ప్రయత్నాలన్నీ చేయాలి అని చెప్పి ఇక వేదవతి అయితే నర్మదకి ధైర్యం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలాగే ప్రేమ కూడా నర్మద దగ్గరకొచ్చి, అక్క నువ్వు ఏ తప్పు చేయలేదని నాకు తెలుసు, పైగా నిన్ను కావాలని ఇందులో మా పుట్టింటి వాళ్ళే ఇరికిచ్చారని కూడా నాకు తెలుసు. నేను నాకు చేతనైన సహాయం నీకు చేస్తాను అని చెప్పి ఇక ప్రేమ అంటుంటే నర్మద ప్రేమ మాటలకి హత్తుకుని, ప్రేమ మీరు నేను తప్పు చేయలేదని అర్థం చేసుకున్నారు చాలు, ఇక నేను ఏ తప్పు చేయలేదని అలాగే వీటికి కారణమైన వాళ్ళని సాక్ష్యాలతో బయట పెడతాను అని చెప్పి ఇంకా నర్మద అయితే ప్రేమతో అంటుంది. అలాగే ఇక్కడ చూస్తే ధీరజ్ అయితే ప్రేమ రావడంతోనే ప్రేమతో గొడవ పడుతుంటారు. ఎంతో సిన్సియర్ ఆఫీసర్ అయినా మా వదిన్ని తప్పుడు కేసులో ఇరికించి మా వదిన ఉద్యోగం పోయేలా చేస్తారా? అసలు మీ వాళ్ళకి మెంటలా పిచ్చా? ఎందుకే పదే పదే మా కుటుంబం మీద అట్లా విరుచుకుపడుతుంటారు అని చెప్పి ఇంకా ధీరజ్ అయితే ప్రేమని రెచ్చగొట్టడంతో ప్రేమ, రే చూడు నాకు కోపం తెప్పించావంటే అంటుంటే, ఓ కోపం తెప్పిస్తే చేయి కొరుకుతో అంతే కదా, కొరుక్కోవే కొరుక్కో అని చెప్పి తన చేతిని దగ్గరికి తీసుకెళ్తుంటే, రే నాకు కోపం వస్తే నేను నా పుట్టింటికి వెళ్ళిపోతాను అని చెప్పి ఇక ప్రేమ అయితే ధీరజ్ని బెదిరిస్తుంటే, ఏ వెళ్ళవే అని చెప్పి ధీరజ్ కూడా ప్రేమని పంపించేస్తాడు. ఇక ప్రేమ అయితే అక్కడి నుంచి కోపంగా నిజంగానే భద్రావతి ఇంటికి వెళ్తూ ఉంటే ఒక్కసారిగా ధీరజ్, అయ్ బాబోయ్ ఇది నిజంగానే వెళ్ళిపోతుందా అని చెప్పి పరిగెత్తుకుంటూ ఇక ప్రేమని పిలుస్తూ ఉంటాడు. ప్రేమ అయితే ఉలుకు పలుకు లేకుండా సైలెంట్గా ఇక భద్రావతి ఇంట్లోకి వెళ్ళి డోర్ వేస్తుంది. ఒక్కసారిగా ప్రేమ అలా భద్రావతి ఇంట్లోకి వెళ్ళడం చూసిన ధీరజ్, అయ్యో ఇది నిజంగానే వెళ్ళిపోతుందని అస్సలు అనుకోలేదు, ఇప్పుడు ఇప్పుడు దీన్ని మళ్ళీ తిరిగి ఎలా తీసుకొస్తాను అన్నట్టుగా ధీరజ్ ఆలోచిస్తూ ఉంటే ఇక ధీరజ్ దగ్గరికి భాగ్యం అలాగే ఆనందరావు ఇద్దరు కూడా వచ్చి, అదేంటి చిన్నలుడు ప్రేమ అట్ట వెళ్ళిపోయింది అని అంటూ ఉంటే పక్కన ఉన్న భాగ్యం పాపం ఆ పిల్ల ఎంత బాధపడిందో. అల్లుడు నువ్వు చూడటానికి చాలా మంచోళ్ళ కనిపిస్తావు గాని నువ్వు నువ్వు కూడా కోపిష్టివే, పాపం ఆ ఆడకూతుర్ని అట్టా పంపించేశావేంటి అని చెప్పి ఇక భాగ్యం అలాగే ఆనందరావు ఇద్దరు కూడా ఒకరు పొగుడుతున్నట్టు ఒకరు బాధపడుతున్నట్టు ఇంకా మాట్లాడుతూ ఉంటారు. ధీరజ్ అయితే ఎహే ఆపండి, ఆ వెళ్ళింది అక్కడ పూర్తిగా ఉండిపోతే బావుండు, మళ్ళీ తిరిగి వెనక్కొచ్చేస్తుందేమోనని ఆలోచిస్తున్నాను అని అనుకుంటూ అక్కడి నుంచి ధీరజ్ వెళ్ళిపోవడంతో ఒక్కసారిగా ఆనందరావు, భాగ్యం అదేటే ప్రేమించిన అమ్మాయి అట్ట పుట్టింటికి వెళ్ళిపోతే తిరిగి రాకూడదని కోరుకుంటాడు, అసలు వీళ్ళిద్దరూ నిజంగానే ప్రేమించే పెళ్లి చేసుకున్నారా అని చెప్పి భాగ్యం అలాగే ఆనందరావు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా ఇంకా వల్లి అక్కడికొచ్చి, అవును కదా, నాకు కూడా ఎప్పుడూ వాళ్ళిద్దరిని చూస్తుంటే అదే డౌట్ వస్తుంది, అయినా ప్రేమని ధీరజు చాలా ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు కదా, మరి ప్రేమ ఉన్ను ధీరజ్ ఎప్పుడూ ప్రేమగా మాట్లాడుకోవడం కూడా చూడలేదు అని అంటుంటే ఇక భాగ్యం, అమ్మడు ఇప్పుడు మనం ఆలోచించాల్సింది దీని గురించి కాదు, నర్మద విషయం గురించి. రేపు పొద్దున్న మీ మావయ్య గారు వస్తారు కదా, ఆయన దగ్గర ఆయన దగ్గర మాట్లాడాలి మరి, ఏటంటావు అని చెప్పి ఇక భాగ్యం మాట్లాడుతుంటే వల్లి, అమ్మోయ్ ఆల్రెడీ నేను ఫుల్ ప్రిపేర్లో ఉన్నాను, కానీ నర్మద వాలకం చూస్తుంటే తను ఏ తప్పు చెయ్యనట్టు, ఇదంతా ఒక కట్టు కదన్నట్టు సలా కామ్గా ఉంది అని అంటుంటే, సుడముడు సునామీ వచ్చే ముందు కూడా సముద్రం చాలా సైలెంట్గా ఉంటుంది, అందుకేనేమో రేపొద్దున్న రామరాజు అన్నయ్య గారు సునామీలా దూసుకొత్తారు, అప్పుడు అప్పుడు మనం మొదలెడదాం ఇంటి పరువు తీసిన ఆ నర్మదని మా అన్నయ్య గారు అందరి కళ్ళ ముందే మేడ పట్టుకుని బయటికి గెంటేస్తారు మరి అని చెప్పి ఇక భాగ్యం మాట్లాడుతుంటే, అమ్మోయ్ నువ్వు చెప్తుంటే చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇక వల్లి మాట్లాడుతుంది. ఇది ఇలా ఉండగా ప్రేమ అయితే దొంగచాటుగా లోపలికైతే వెళ్తుంది. ఒక్కసారిగా ప్రేమని ఇంకా రేవతి అయితే చూస్తుంది. ఇక రేవతి ప్రేమ చెయ్యి పట్టుకుని పక్కన ఉన్న ఒక గదిలోకి తీసుకెళ్తంతో రేవతి రేవతి రేవతిని చూసిన ప్రేమ అమ్మా అని చెప్పి రేవతిని హత్తుకోవడంతో రేవతి అమ్మా అని అంటుంటే, ఏంటే ఈ టైంలో వచ్చావు, నిన్నెవరైనా చూస్తే మళ్ళీ ఇంట్లో లేనిపోని గొడవ, నీకు ఇంట్లో వాళ్ళ గురించి తెలిసే వచ్చావా అని చెప్పి రేవతి అయితే ఇక ప్రేమని అడుగుతూ ఉంటే ప్రేమ, అది కాదమ్మా, పాపం నర్మదక్కని అన్యాయంగా ఇరికించారు. పైగా నర్మదక్క ఉద్యోగం పోయేలా చేశారు. దాని గురించే అత్తతో నాన్నతో మాట్లాడదామని అని అంటుంటే రేవతి, ఒసే నీకేమన్నా పిచ్చి పట్టిందా? నువ్వు నర్మద గురించి మాట్లాడితే మీ నాన్న అత్త వెంటనే నీ మాటలకి జాలి పడిపోయి ఇదంతా చేసింది మేమే అని ఒప్పుకొని తిరిగి మళ్ళీ నర్మదని ఆ జాబ్లో కూర్చోపెడతారనుకుంటున్నావా ఏంటి? ఇదంతా మీ నాన్న అలాగే మీ అత్త కావాలనే చేశారు. నర్మద వాళ్ళు చేసే పనులకి అడ్డుపడుతుందని తనని అడ్డు తప్పించుకోవడం కోసమే ఇదంతా చేశారు అని అంటుంటే, అమ్మా మరి మళ్ళీ నర్మదక్కని ఈ కేసు నుంచి బయటపడేలా ఎలా అని అంటుంటే రేవతి, చూడు ప్రేమ, నువ్వెలాగో నర్మద కూడా అలాగే, అందుకే చెప్తున్నాను, నర్మదని మీ అత్త నాన్న జోలికి రావద్దని చెప్పు. అలా రావడం వల్లే ఇక్కడ దాకా వచ్చింది అని చెప్పి ఇక రేవతి ప్రేమకి నచ్చ చెప్పి ప్రేమని వెళ్ళిపోమంటుంది. ప్రేమ, అమ్మా నేను వెళ్ళిపోవడానికి రాలేదు, ఇక్కడే ఉండడానికి వచ్చాను అని అంటుంటే, ఏయ్ నీకేమన్నా పిచ్చి పట్టిందా? లేకపోతే ఈ టైంలో నాతో జోక్ చేస్తున్నావా? నువ్విక్కడే ఉంటే ఇంట్లో వాళ్ళకి ఏం సమాధానం చెప్తావు? ఒకవేళ నువ్వు ఉండాలని వచ్చినా ఇంట్లో వాళ్ళు నిన్ను ఉంచుకోవడానికి సిద్ధంగా ఉంటారు. కానీ ఈ మెడలో ఉన్న తాళిని తీసి ధీరజ్ మోహాన కొట్టమని చెప్తారు. వాటికి నువ్వు ఒప్పుకుంటావా అని అంటుంటే, అమ్మా ఇంకొకసారి అలా మాట్లాడావంటే ఊరుకునేది లేదు. ధీరజ్ నా మెడలో ఎంతో ప్రేమగా కట్టిన తాళి ఇదెలా తీస్తాను? నేను ఇక్కడ ఉండడానికి వచ్చింది నర్మదక్క ఏ తప్పు చేయలేదని ప్రూవ్ చేయడం కోసం, అంతేగాని ఇంట్లో పర్మనెంట్గా ఉండిపోవడానికి కాదు అని అంటుంటే, చూడు ప్రేమ, నువ్వు అనవసరంగా ఇక్కడికొచ్చి ఇరుక్కోద్దు, ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి రేవతి అయితే ప్రేమని వెళ్ళిపోమని బలవంతంగా బయటికి గెంటేసి డోర్ లాక్ చేస్తుంది. ఇక అక్కడే ఉన్న ధీరజ్ అయితే ప్రేమ రావడం చూసి, ఇక ఏంటి వచ్చేసావా? లేదు లేదు గెంటేశారా అని చెప్పి ధీరజ్ వెటకారంగా ప్రేమని అంటుంటే, ప్రేమ, రేయ్ ఇంకొక్కసారి నన్ను అలా మాట్లాడావంటే చంపేస్తాను. నువ్వే చెప్పావుగా నా మెడలో తాళి కట్టింది నేను ఆ ఇంటికి వెళ్ళిపోవడానికి కాదు, ఇక్కడే ఉండడానికని. మరి నేను ఆ ఇంటికి వెళ్తుంటే నన్ను ఆపకుండా పైగా వెళ్ళమని చెప్తావా? మావయ్య గారు వచ్చాక చెప్తాను అని చెప్పి ఇక ప్రేమ అయితే ధీరజ్ని బెదిరించి అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా ధీరజ్, ఒసే రాక్షసి, నాన్నతో చెప్పి ఇరికిస్తానని నన్నే బెదిరిస్తావా?
చూడు, నేనేం నిన్ను వెళ్ళిపోమని చెప్పలేదు, నువ్వే వెళ్ళిపోతానని వెళ్ళిపోయావు అని చెప్పి ఇక ధీరజ్ అయితే ప్రేమతో అంటుంటాడు. ఇది ఇలా ఉండగా ఇక గదిలో నర్మద మంచం మీద కూర్చుని ఉండగా ఇక సాగర్ అయితే వస్తాడు. నర్మద కాళ్ళు పట్టుకుని, నర్మద ఏంటిదంతా, నువ్విలా మౌనంగా ఉంటే నాకు భయంగా ఉంది అని అంటుంటే ఇక నర్మద అయితే, చూడు సాగర్, నేనేం భయపడట్లేదు, అలా అని తప్పు చేయలేదు, మరి ఎందుకు ఎందుకు మాట్లాడాలి చెప్పు అని అంటుంటే, అది కాదే, ఇంట్లో అందరూ కూడా నువ్వేదో తప్పు చేశావని అని అంటుంటే, చూడు సాగర్, ఇంట్లో వాళ్ళ గురించి నాకు అనవసరం, నువ్వు చెప్పు, నిజంగానే నేను తప్పు చేశానంటే నమ్ముతావా అని అంటుంటే, నువ్వు నా నర్మదవి, నువ్వెలాంటి తనువో నాకు బాగా తెలుసు, ఎక్కడైనా తప్పు కనిపిస్తే దాన్ని సరిదిద్దే మనస్తత్వం నీది, అట్లాంటిది నువ్వెందుకు తప్పు చేస్తావు అని చెప్పి సాగర్ అయితే ఇక నర్మదతో మాట్లాడుతుంటే, చాలు చాలు సాగర్, నీ నుంచి నాకు ఈ సపోర్ట్ చాలు, నేనేంటో ప్రూవ్ చేసుకోవడానికి అని చెప్పి ఇక నర్మద అయితే సాగర్ని హత్తుకుంటుంది. ఇక ఉదయాన్నే రామరాజు అయితే ఇంటికొస్తాడు. ఒక్కసారిగా రామరాజును చూసిన వల్లి చాలా సంతోషంగా, అయ్ మావయ్య గారు వచ్చేశారు, ఇక నర్మదని ఇంటి నుంచి బయటికి పంపించడానికి టైం టైం వచ్చేసింది, అమ్మోయ్ మావయ్య గారు వచ్చేశారు అని చెప్పి ఇక వల్లి అయితే భాగ్యానికి చెప్పడంతో భాగ్యం కూడా ఇంకెందుకు ఆలస్యం మొదలెట్టు అని చెప్పి భాగ్యమైతే ఇంకా వల్లితో చెప్తుంది. వల్లి రామరాజు దగ్గరికి వెళ్ళి, మావయ్య గారండి మరేమోనండి అని అంటుంటే, అమ్మ వల్లి, ముందు నేను అర్జెంటుగా నర్మదతో మాట్లాడాలి అని చెప్పడంతో, అయ్యి నేను కూడా దానికోసమే ఎదురు చూస్తున్నాను, అంటే ఊర్లో అడుగు పెట్టగానే విషయమేంటో మీకు అర్థమైపోయిందనుకుంటా అన్నయ్య గారు అని చెప్పి ఇక భాగ్యం మాట్లాడుతుంటే భాగ్యాన్ని చూసిన రామరాజు, మీరేంటిక్కడ, అయినా ఇంత ఉదయాన్నే మీరెందుకొచ్చారు అని చెప్పి ఇక రామరాజు వాళ్ళిద్దరినీ అడగడంతో పక్కన ఉన్న ఆనందరావు, అయ్యో బావగారండి, మిమ్మల్ని కలవాలనే వచ్చాము, కాకపోతే మీరు ఊర్లో లేరని మీతో మాట్లాడి వెళ్ళాలని ఇక్కడే ఉన్నాము అని చెప్పి ఇక ఆనందరావు మాట్లాడుతుంటే, ఓ అవునా, సరే మీతో నేను తర్వాత మాట్లాడతాను, నేను పర్సనల్గా నర్మదతో మాట్లాడాలి అని అంటుంటే ఇక వల్లి అయితే, మావయ్య గారండి నాకు చాలా బాధగా ఉంది, ఇంటి పరువుని నర్మద ఇట్టా తీసేసిద్దని అస్సలు ఊహించలేదు, అసలు అసలు ఆ పాడుద్యోగం వద్దని చెబుతూ చెబుతూనే వచ్చాను, కానీ నా మాటని పక్కన పెట్టేసి నర్మద చేసే ఉద్యోగానికి మీరేదో పెద్ద మెచ్చుకునేసరికి నర్మద ఇట్టా చేస్తుందని అస్సలు ఊహించలేదు. అయినా నర్మదకి ఏం తక్కువైందని తనకి కావలసినవన్నీ చూసుకుంటున్నప్పుడు ఇట్టా లంచాలు తీసుకోవడం ఏంటి అని చెప్పి వల్లి మాట్లాడుతుంటే వల్లి అని రామరాజు అయితే గట్టిగా అరుస్తాడు. ఒక్కసారిగా వల్లి గజగజ వణికిపోతుంది. మా మామయ్య గారండి, నేనేమైనా త తప్పుగా మాట్లాడానండి, నేను ఉన్నదే మాట్లాడే కదండి అని అంటుంటే, చూడు ఇంకొక్కసారి నా కోడల గురించి తప్పుగా మాట్లాడితే ఊరుకునేది లేదు. నర్మదేంటో నాకు బాగా తెలుసు, నర్మద ఎట్లాంటి తప్పు చేయదు, అసలు నర్మద ఏ తప్పు చేయలేదని నాకు తెలుసు అని చెప్పి రామరాజు మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా వల్లి భాగ్యానికి దిమ్మ తిరిగిపోతుంది. ఇక లోపల నుంచి బయటకు వస్తున్న నర్మద మా మావయ్య గారండి అని అంటుంటే, అమ్మా నర్మద ఏంటమ్మా ఇదంతా? అయినా తప్పు చేసేవాళ్ళు తలదించుకుని ఇంటికొచ్చేయాలి, అంతేగాని ఏ తప్పు చెయ్యని వాళ్ళు చెయ్యని దానివి నువ్వెందుకమ్మా తలదించుకుంటున్నావు అని చెప్పి ఇక రామరాజు అయితే నర్మదతో మాట్లాడడంతో ఒక్కసారిగా నర్మద రామరాజు వైపు ఆశ్చర్యంగా చూస్తుంది. ముందు మనం మీ ఆఫీస్కి వెళ్ళాలి అని ఇక రామరాజు అయితే నర్మద చెయ్యి పట్టుకుని అక్కడి నుంచి తీసుకెళ్లబోతుంటే ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అవుతారు. ఇక నర్మద అయితే వేదవతి వైపు చూస్తుంటే వేదవతి తన కళ్ళతో నేనున్నాను, ఏం పర్వాలేదు అన్నట్టుగా ఇక వేదవతి కూడా వాళ్ళతో కలిసి అక్కడికి వెళ్తుంది. ఇంకా రామరాజు అనుకున్నట్టుగానే ఆ సిఐడి ఆఫీసర్స్ని అక్కడికైతే పిలుస్తారు. ఇంకా అలాగే రామరాజు నర్మదని కూడా తీసుకెళ్ళి ఇక వాళ్ళతో మాట్లాడుతూ, ఏంటండి మా కోడలు తప్పు చేసిందని మీరు మా కోడల్ని సస్పెండ్ చేసి జాబ్లో నుంచి తీసేశారు అంతే కదా అని చెప్పి ఇక రామరాజు అడగడంతో ఆ సిఐడి ఆఫీసర్స్, చూడండి ఈ విషయాన్ని అడగడానికి మీరు మమ్మల్ని ఉన్న పలంగా ఇక్కడికి రమ్మన్నారా? అసలు మీరు ఉన్న పలంగా మమ్మల్ని ఎందుకు పిలిపించినట్టు? ఇంత చిన్న విషయాన్ని మీరు ఫోన్లో అడిగినా చెప్పుండేవాళ్ళం అని చెప్పి ఇక ఆ ఆఫీసర్స్ అయితే రామరాజు మీద విరుచుకుపడుతుంటే రామరాజు, ఆగండి, నిజ నిజాలు తెలుసుకోకుండా మా కోడలు తప్పు చేసిందని మీరు ఇక్కడ ఆఫీస్లో అందరి ముందు మా కోడల్ని అవమానించి మీరు తనని సస్పెండ్ చేసి పంపించేశారు. తను ఏ తప్పు చేయలేదని ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా తెలియాలి కదా, అందుకే అందుకే మిమ్మల్ని ఇక్కడికి పిలిపించింది అని చెప్పడంతో ఒక్కసారిగా వాళ్ళందరూ కూడా రామరాజు మాటలకి ఆశ్చర్యపోతారు. ఇక అందులో ఒక ఆఫీసర్ అయితే, చూడండి సార్, మీ కోడలు తప్పు చేసింది, పబ్లిక్గా లంచం తీసుకుంటుంది, అందుకే అందుకే సస్పెండ్ అయింది. అయినా ఈ విషయం తెలుసుకోకుండా ఇలా మా టైం వేస్ట్ చేసి మమ్మల్ని ఇక్కడికి పిలిపించడం ఏం మాత్రం కూడా బాగాలేదు అని చెప్పి ఇక రామరాజుని నిలదీస్తూ ఉంటే రామరాజు ముందుకొచ్చి, ఓ అయితే నువ్వు నువ్వే అన్నమాట డబ్బులు తీసుకుంది, ఇంతకీ ఎంత తీసుకున్నావు? భద్రావతి దగ్గర తీసుకున్నావా, సేనాపతి దగ్గర తీసుకున్నావా అని అంటుంటే, సార్ మీరు నేనొక ఆఫీసర్ని, ఇలా అందరి ముందు నన్ను అవమానించడం ఏమాత్రం కూడా బాగాలేదు అని అంటుంటే, ఏంటయ్యా బాగోంది, ఇంతకీ మీరు ఎవరి దగ్గర నా కోడలు లంచం తీసుకోవడం చూశారు అని అడగడంతో అతన్ని ముందుకు తీసుకొచ్చి నుంచోపెడతారు. ఒక్కసారిగా అతను రామరాజును చూసి గజగజ వణికిపోతాడు. ఏరా, నీ దగ్గర నా కోడలు లంచం తీసుకుందా అని అంటుంటే అతను ఏం మాట్లాడకుండా భయపడిపోతూ ఉంటే ఇక్కడ పక్కన ఉన్న ఆఫీసర్స్ ఏంటి మా కళ్ళ ముందే అతన్ని బెదిరిస్తున్నారు, అట్లా బెదిరిస్తే ఇది మరింత పెద్ద కేసు అవుతుంది అని అంటుంటే ఇక చుట్టుపక్కల చూసే వాళ్ళందరినీ పిలిచి రామరాజు చూడండి, నేను బెదిరిస్తున్నట్టుగా ఉందా అతన్ని అడుగుతున్నట్టుగా ఉందా అని చెప్పడంతో ఇక చుట్టుపక్కల వాళ్ళందరూ లేదు, ఆయన అతన్ని అడుగుతున్నారు అంతే అని చెప్పి ఇక చుట్టుపక్కల వాళ్ళు చెప్పడంతో ఒక్కసారిగా ఆఫీసర్స్ కూడా సైలెంట్ అవుతారు. రేయ్ చెప్పు, నా కోడలు నీ దగ్గర లంచం తీసుకుందా చెప్పు అని అడగడంతో లే లేదు సార్, మేడం గారు నన్ను నా దగ్గర ఎట్లాంటి లంచం తీసుకోలేదు అని చెప్పడంతో ఒక్కసారిగా ఆఫీసర్స్ షాక్ అవుతారు. మరి నా కోడలు నీ దగ్గర లంచం తీసుకుందని నిన్నెందుకు చెప్పావు, మరి ఈరోజు ఎందుకు చెప్పట్లేదు అని అడగడంతో ఇక అతనైతే రామరాజు కాళ్ళ మీద పడి, అయ్యా రామరాజు గారు నన్ను క్షమించండి, ఈవిడ మీ కోడలని తెలియక నేను డబ్బుకి కక్కుర్తిపడి తప్పు చేశాను, మీరే కనుక లేకపోతే నా బిడ్డలు చచ్చిపోయేవారు, మీరు మీరు కాపాడకపోతే ఈ రోజున నా బిడ్డలకి నాకు దూరం అయ్యేవారు, మీలాంటి వాళ్ళని మోసం చేయకూడదు, అమ్మా నన్ను క్షమించమ్మా, నా బుద్ధి గడ్డిని తప్పు చేశాను, భద్రావతి గారు డబ్బాస చూపించి ఇలా చేయమంటే చేశాను అంతేనమ్మా, ఇందులో ఇందులో నా తప్పేమీ లేదు అని చెప్పి అతను ఇక వేద నర్మద కాళ్ళ మీద పడి నర్మదని క్షమాపణలు అడిగి ఆఫీసర్స్తో, ఆఫీసర్స్ ఇదంతా ఇదంతా నేనే కావాలని చేశాను, ఇందులో మేడం గారికి ఏం తెలీదు, కేవలం మేడం గారిని ఈ రిజిస్టర్ రిజిస్టర్ ఫైల్లో సంతకాలు పెట్టమని అడగడానికి వచ్చాను, అందులో డబ్బు పెట్టి కావాలని మేడం గారిని నేనే ఇరికించాను అని చెప్పి ఇక అతనైతే ఆఫీసర్స్తో చెప్పడంతో ఒక్కసారిగా ఆఫీసర్స్ అతన్ని పట్టుకుని ఈడ్చుకెళ్తుంటే ఇక రామరాజు ఆగండి, ఇది చేసింది వీడు కాదు, వీడి వెనకుండి చేయించారు, ఇదంతా ఆ సేనాపతినే అని చెప్పడంతో ఒక్కసారిగా ఇక అతను కూడా అవును సార్, సేనాపతి గారే డబ్బిచ్చి ఇలా చేయమన్నారు, అందుకే చేశాను, నన్ను క్షమించండి అని చెప్పి ఇక అతనైతే రెండు చేతులెత్తి వాళ్ళకి నమస్కారం పెడతాడు. ఇంకా పోలీసులు సేనాపతి ఇంటికెళ్ళి సేనాపతినైతే అరెస్ట్ చేస్తుంటారు. ఇక భద్రావతి, ఏయ్ నా కళ్ళ ముందే నా తమ్ముణ్ణి అరెస్ట్ చేస్తారా అని అంటుంటే, చూడండి తప్పు చేస్తే ఎవరినైనా అరెస్ట్ చేస్తాం అని చెప్పి పోలీసులు ఇక భద్రావతికి దిమ్మ తిరిగే డైలాగే వేసి ఇక సేనాపతిని అక్కడి నుంచి అరెస్ట్ చేసి తీసుకెళ్తుంటారు. ఇదంతా చూసిన వల్లి కుటుంబం ఇంకా షాక్ అయిపోతుంది. ఇక రామరాజు అయితే నర్మద దగ్గరకొచ్చి, చూడండి నా కోడలు నిప్పు, తను ఎప్పటికీ ఎలాంటి తప్పు చేయదు. అన్యాయంగా తన మీద నిందలు వేసి తను తప్పు చేసిందని చూపిస్తే ఈ రామరాజు ఎలా ఊరుకుంటాడు అని చెప్పి ఇక రామరాజు అందరి ముందు నర్మద గురించి మాట్లాడుతుంటే అందరూ కూడా గట్టిగా క్లాప్స్ కొడతారు. ఇక నర్మద అయితే రామరాజు వైపు చూసి వెంటనే ఎమోషనల్ అవుతుంది. ఇక రామరాజు, అమ్మా నర్మద, నువ్వు ఒక సిన్సియర్ ఆఫీసర్వి, ఇట్లా కంటన్న తడి పెట్టుకోకూడదు. చూడమ్మా, నువ్వు ఎప్పట్లాగే నీ డ్యూటీలో నీ పనులు పూర్తి చేయి అని చెప్పి రామరాజు అయితే ఇక నర్మదకి ధైర్యం చెప్పి తన చేతులతో మళ్ళీ తిరిగి తన కుర్చీలో కూర్చోబెడతాడు. ఒక్కసారిగా నర్మద అయితే చాలా అంటే చాలా ఆనందపడుతుంది. ఇంతవరకు తను రామరాజు గురించి తెలుసుకుంది కొంతే. ఇక రామరాజు నర్మద విషయంలో చేసిన పనికి నర్మద చాలా ఆనందపడుతుంది. ఇక భద్రావతి అయితే రామరాజు చేసిన పనికి కోపంతో రగిలిపోతుంది. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు